కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము ఓ మునులారా ఓ ధనలోభి నీకు కలిగిన సంశయాలకు సమాధానం చెప్తున్నాను జాగ్రత్తగా వినుము కర్మ వలన ఆత్మకు దేహం ఏర్పడింది శరీరం ధరించినందువల్లే ఆత్మ కర్మలు చేస్తుంది కాబట్టి కర్మ చేయుటకు శరీరమే కారణం స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను దానిని మీకు వివరిస్తాను ఆత్మ అంటే ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుతున్నది అని అంగీరసుడు చెప్పగా ఓ మునీంద్ర నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను కనుక ఇంకా వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమవుతు కావున అహం బ్రహ్మ ఏను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరాను అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇలా చెప్పసాగెను ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము సర్వాంతర్యామి అయిన రూపమైన పరమాత్మ నః అను శబ్దము ఆత్మకు ఒక ఆధారభూతమైన శరీరం లేదు అది ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది నేను అనేది శరీర ఇంద్రియాల్లో ఒకటి కాదని ముందు తెలుసుకోవాలి దేహేంద్రియాలను ఏది ప్రకాశింపచేస్తుందో అదే నేను అనేది దేహానికి జగత్తు స్వప్న వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరాలు మూడింటిలోనూ నేను నాదని వ్యవహరించేది ఆత్మేనని తెలుసుకొమ్మని చెబుతాడు ఇనుము సూధంటురాయిని అంటిపెట్టుకుని తిరుగునటుల శరీరం ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుతుండునో అదే ఆత్మ అదే విధముగా అవి వలన తమ పని చేయును నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని సుఖముగా ఉన్నది అనుకునేదే ఆత్మ దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేసే విధంగానే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేస్తుంది ఆత్మ పరమాత్మ స్వరూపము వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమవుతున్నారు అట్టి విశేష ప్రేమాస్పదముకు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము తత్వమసి మొదలైన వాక్యములందరి త్వం అను పదమునకు కించిత్ కించిజ్ఞత్వాది శిష్టమందు జీవాత్మయని అర్థం తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగునత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒక్కటియే నిలుచును అది ఏ ఆత్మ దేహ లక్షణములుండుట జన్మించుట పెరుగుట క్షీణించుట చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు కాదు ఒక కుండను చూసి మనిషి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహించునో అలానే దేహాంతర్యామి అయిన జీవాత్మ పరమాత్మ అని తెలుసుకోవాలి జీవుల కర్మఫలాన్ని అనుభవింపచేసేవాడు పరమాత్ముడని జీవులు ఆ కర్మఫలాన్ని అనుభవిస్తారని తెలుసుకోవాలి అందువలన మానవుడు మంచి గుణాలతో గురుసేవ చేస్తూ సంసారబంధమైన ఆశల నుండి విముక్తి పొందాలి మంచి జరగాలనే తలంపుతోనే మంచి పనులు చేస్తూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తిని పొందాలి సత్కర్మానుష్ఠానం చేయాలి మంచి పనులు చేస్తే గాని ముక్తి లభించదని అంగీరసుడు ధనలోభునికి మంచి పనులు చేయాల్సిన ఆవశ్యకతను గురించి చెబుతాడు అందుకు ధనలోభుడు అంగీరసునికి నమస్కరించి ఇలా చెప్పాను కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము